పోలవరం నియోజకవర్గం కొయ్యలగూడెం మండలం జనసేన పార్టీ మండల అధ్యక్షుడు నేను. మా జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు, అలాగే మా చిర్రి బాలరాజు గారు ఆదేశాల మేరకు కాశ్మీర్లో జరిగినటువంటి టూరిజంకి వెళ్ళిన అటువంటి హిందువుల్ని మీరు హిందువులా ముస్లింలా అని అడిగి మరీ చంపటం ఇది చాలా దురదృష్టం. ప్రతి హిందువుకి ఈ విషయం ఈ విషయం మీద చాలా ఇదిగా స్పందించాలని, అలాగే ఈ ఈ టెర్రరిజం అన్న వాళ్ళని పబ్లిక్గా నడి రోడ్డు మీద సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోదీ గారు నాయకత్వంలో నడి రోడ్డు మీద వీళ్ళని పబ్లిక్ చూసే విధంగా మిలిటరీ దళాలు కాల్చి చంపాలని మా జనసేన మండలం తరపున మేము కోరుకుంటున్నాం.
ఒకే కులం ఒకే మతం కింద మనం ముందుకు వెళ్తున్నాం. మన భారతదేశంలో సనాతన ధర్మం ప్రకారం ఎలాంటి ప్రతి కులం ప్రతి కులం అన్నదమ్ముల్లాగా ప్రతి గ్రామీణ ప్రాంతంలో ఎక్కడైనా అన్నదమ్ముల్లో కలిసిమెలిసి ఉన్న భావజాలాన్ని వీళ్ళ విడగొట్టే విధంగా కాశ్మీర్లో కాశ్మీర్లో విఘాతం కలిగించి అది దేశం మొత్తం ప్రభావితం అయ్యేలా చేస్తున్న ఈ కుట్రల్ని ఖండిస్తూ దేశం NARAYANA నరేంద్ర మోడీ గారు తీసుకునే ప్రతి ప్రతి విధానాన్ని దేనికైనా సంపూర్ణ మద్దతు మా కొయ్యలగూడెం జనసేన మండల కమిటీ నుంచి, అదేవిధంగా పట్టణ కమిటీ నుంచి, కోయిలు మా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకాన్ని నుంచి సంపూర్ణ మద్దతు మీకు ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్. నా పేరు మాదేపల్లి శ్రీనివాస్, కొయ్యలగూడెం పట్టణ జనసేన పార్టీ అధ్యక్షుడిని, పోలవరం నియోజకవర్గం. కాశ్మీర్ లోయలో పహల్గామ్ అనే గ్రామంలో జరిగిన ఈ దుశ్చర్య, ఉగ్రవాదుల దుశ్చర్య చాలా హేయమనేది. దీని మీద జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారి ఆదేశాల మేరకు ఈరోజు కొయ్యలగూడెంలో నిరసన కార్యక్రమం తెలియజేశాం. మానవహారం చేసి ఇది మానవీయ కోణంలో ప్రశాంతంగా కాశ్మీర్ పరిస్థితులు ప్రశాంతంగా ఉన్న పర్యాటక ప్రాంతం అభివృద్ధి అవుతుందనే తరుణంలో కుట్ర కోణంలో కావాలని చేసిన ఈ దుర్ఘటన మేము మీ కొన్ని పత్రికాముఖంగా మీడియా ముఖంగా చూసిన దాంట్లో మన దాయాది దేశం పాకిస్తాన్ నుంచి వచ్చిన ఈ ఉగ్రవాదులు ఈ రకంగా చేయటం, బ బట్టలు వ్యవస్థలు చేసి అక్కడ ఉన్న వాళ్ళని వాళ్ళు ఏ మతానికి చెందినవారు, దేనికి చెందినవారని చూసి మరీ చంపటం చాలా దారుణం.
ఇది ప్రతి ఒక్కళ్ళు దీన్ని స్ఫూర్తిగా తీసుకుని ప్రతి హిందూ అన్న వ్యక్తి దీన్ని స్పందించాలని కోరుకుంటూ కొయ్యలగూడెం మండలం తరపున జై జనసేన, జై హింద్, జై.
భారత్ మాతా కీ